ఒక కీలకమైన అంశం మనం ప్రస్తావించుకొని తీరాలి. ఎందుకంటే ఇప్పటి వరకు కర్ణాటకలో కానీ, తమిళనాడులో కానీ, ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కమ్మ సంఘాల ద్వారా జరుగుతున్న సేవా కార్యక్రమాలు మనం మొదటి నుంచి చెప్పుకుంటూనే ఉన్నాం. వివిధ రంగాల్లో ఉన్న మన ప్రముఖుల గురించి ప్రస్తావించుకుంటూనే ఉన్నాం. వారిని రోల్ మోడల్స్ గా చూపిస్తా మనము మన పిల్లలు కూడా ఆ స్థాయికి ఎదగాలి అని చెప్పని ఒక తపనతో, తాపత్రయంతో కొన్ని దశాబ్దాలుగా మన గ్రామాలు దాటాం, గ్రామాల నుంచి పట్టణాలకు వచ్చాం, పట్టణాల నుంచి నగరాలకు వచ్చాం, నగరాల నుంచి విదేశాలకు వలస వెళ్ళిపోతా ఉన్నాం. ఒక రకంగా మన మూలాలు మన గ్రామాల నుంచి మనమే దూరం చేసుకున్నాం. కానీ తప్పని పరిస్థితి, బెటర్ కెరీర్, బెటర్ ప్రాస్పెక్ట్స్. ఈ మాయలో, ఈ పరుగులో మనకు ఎదురవుతున్న సవాళ్లు కూడా చాలా ఉన్నాయి. ఎస్, ఖచ్చితంగా చాలా ఆర్థికంగా పురోగమించాం, బెటర్ లైఫ్ స్టాండర్డ్స్ చూస్తున్నాం, మన పిల్లలు మనకన్నా మెరుగ్గా జీవితాల్లో స్థిరపడతా ఉన్నారు. అదే సందర్భంలో ఒకనాటి మనం ఎదుర్కొన్న సవాళ్లని ఇవాళ ఎదుర్కోలేని ఒక రకమైన నిస్సహాయ స్థితికి మనల్ని మనమే చేర్చుకుంటా ఉన్నాం. మనల్ని వాళ్ళ మన ప్రత్యర్థులు మనం ఏం తప్పు చేయకున్నా కార్నర్ చేసి రాజకీయంగా తెలుగుదేశం పార్టీనో చంద్రబాబు నాయుడు గారినో టార్గెట్ చేయాలి అనుకున్నప్పుడు వాళ్ళు ఎంచుకుంటున్న మార్గం కులం పేరిట మన మీద దాడి చేస్తా ఉన్నారు. మనకి రెండు అంశాల్లో మనకు కొంత బలహీనత ఉంటుంది. ఒకటి కులం, రెండు మన మహిళలు. మన ప్రత్యర్థులు సాఫ్ట్ టార్గెట్ గా కులాన్ని టార్గెట్ చేస్తా ఉన్నారు, మహిళల్ని టార్గెట్ చేస్తా ఉన్నారు. ఏ క్యారెక్టర్ లేని, స్థాయి లేని, కనీసం సమాజానికి ఎండాకాలం కొద్దిగా ఒక చలివేంద్రం ఏర్పాటు చేసి పది మందికి మంచినీళ్లు పోసిన చరిత్ర కూడా లేని పనికి మాలిన చెత్త దద్దమ్మలు ఇవాళ మనల్ని మీడియాలో కులం పేరిట దూషిస్తా ఉన్నారు. ఖచ్చితంగా ఈ విషయంలో మనం స్పందించి తీరాలి. మనం మర్చిపోతున్నాం. అంటే ఒక ముప్పై సంవత్సరాల క్రితం మనం ఎలా ఉన్నాం అనేది ఇవాళ మనం మర్చిపోతున్నాం. మర్చిపోయే పరిస్థితులు మనకు మనమే సృష్టించుకున్నాం. ఎందుకంటే మనం ఏసీ రూములకి అలవాటు పడిపోయాం. ఒకనాడు మనమే పొలం గట్ల మీద తిరిగాం, ఒకనాడు మనమే కొట్లాడామనే మనలో ఉన్న మూర్ఖత్వాన్ని మనకు మనమే త్యాగం చేసుకున్నాం.